KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
Happy Christmas! Merry Christmas! Happy Christmas! Merry Christmas! Merry Christmas! Happy Christmas! Merry Christmas! Happy Christmas! We wish you Merry Christmas. We wish you Merry Christmas. We wish you Merry Christmas and a Happy New Year. We wish you Merry Christmas. We wish you Merry Christmas. We wish you Merry Christmas and a Happy New Year. Good tidings to you wherever you are. Good tidings to you wherever you are. Good tidings for the Christmas and a Happy New Year. Good tidings for the Christmas and a Happy New Year. We wish you a happy Christmas. We wish you a happy Christmas. We wish you a happy Christmas and a Happy New Year. Happy, happy Christmas! Merry, Merry Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! बोलो यीशु महाराज के! महाराज के! बोलो यीशु महाराज के! महाराज के!
పౌల్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ పండుగ పురస్కరించుకుని కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన గౌరవ పెద్దలు వచ్చేళ్ళారని చెప్పారు అనిల్ థామస్ గారు. వారు అనిల్ థామస్ గారు అట్లాగే మా పిసిసి ప్రతినిధి ఎస్కేఎన్ గారు, వారు కూడా వచ్చిళ్ళారు. చాలా సంతోషం.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా సోదరులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, మా తమ్ముడు శ్రీకాంత్, నా లక్ష్మణ, మరి మా చైర్మన్ గారు కూడా వచ్చారు. పాపం పైకి రాలేక కింద కూర్చుని ఉందామె. ఇంకా అనేక పెద్దలు, మా శివకుమార్ గౌడ్, అలాగే మా సత్యపాల్ రెడ్డి, మధు కూడా, అనిల్, మా శివ చౌదరి, ఇంకా మా కొండల్, మా రాము, వీళ్ళంతా, మా సలీం, కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, ముఖ్యంగా మా క్రిస్టియన్ ఆడపడుచులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, క్రిస్టియన్ పండగ అంటేనే ఒక పెద్ద పండగ. అది ఒక తెలంగాణ రాష్ట్రంలోనో, ఒక హైదరాబాద్లోనో, ఒక భారతదేశంలోనో కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ఘనంగా జరుపుకునే పండగ అంటే క్రిస్మస్ పండుగ. ఎందుకంటే ఈ క్రిస్టియన్ మతం అనేది అన్ని దేశాల్లో ఉంది. యేసు ప్రభువుని అన్ని దేశాల్లో కొలుస్తారు, ఇది వాస్తవం. సో బైబిల్లో ఒక మాట విన్నా నేను, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. ఆయన నమ్మితే మనకి ఎటువంటి కష్టం కూడా మన దరికి చేరదు. ఏదైనా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మీలో చాలామంది బాప్తిసం కూడా తీసుకుని ఉంటారు అనుకుంటున్నా నేను. అయితే దేవుణ్ణి నమ్ముకుని మనస వాచ కర్మణ నువ్వే ప్రభువా, అంతా నువ్వే మాకు అని మనసారా మనం కొలుసుకుంటే మన కోసం రక్తం చిందించిన యేసు ప్రభు తప్పకుండా మనల్ని ఆదరిస్తుగా నేను నమ్ముతున్నా. అంటే మతాలు వేరు, నేను ఏ మతం అనేది కాదు, నాకు తెలిసిన సబ్జెక్ట్ నేను చెప్తున్నా.
రాత్రంతయు శ్రమ రాలేదు ప్రభో జయము. 2000 సంవత్సరాల క్రితము నరవతారిగా భూలోకములో బాల యేసుగా నీవు యూదా దేశములో బెత్లెహేము ప్రాంతములో దావీదు యొక్క పట్టణములో నీవు జన్మించి ఉన్నావు. దావీదు నీవు ఈరోజు ప్రపంచానికే నడిబొడ్డైనట్టి యెరూషలేము ప్రపంచం ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు అని అంటే నరుని రక్షించుటకు నరవతారిగా వచ్చినట్టి వాడు.